ప్రభు అన్నాడు, ఇదిగో పౌలు గురించి అందరూ అంటున్నారు కదా, ప్రత్యక్షమయ్యాను అని దాన్ని పెట్టుకొని చెబుతున్నారు కదా. ఈరోజు ఆ రోజు పౌలుకు నేను ప్రత్యక్షం అవటానికి మూడు రోజులు కళ్ళు కనపడకుండా అయిపోయింది. ఈరోజు ఏంటి ఆనవాలు? ఇది అందరికి వందనాలండి. ఇప్పుడు రాత్రి రెండున్నర కావస్తుంది. యాక్చువల్లీ నేను ఈ దైవ ప్రత్యక్షతలు, దేవుడు వెలుగులో ప్రత్యక్షమై మాట్లాడటాను, ఇవేమి నేను నమ్మనండి. దానికి కారణం యెహోవా సాక్షుల్లో నేను బాగా ట్రైనింగ్ అవటం వల్ల నేను అలాంటి నమ్మను. కానీ రోజు దేవుడిని ఈ కృషి పని గురించి ఆలోచిస్తూ ఉండగా ఒక రెండు గంటలు దాటిపోయిందండి. ఒక్కసారిగా వెలుగు వచ్చేసి ఆ వెలుగులో ఒక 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 వెలుగు ప్రత్యక్ష వెలుగులో కృషి పాల గురించి నాకు ఒక శబ్దం, భయంకరమైన శబ్దం, కళ్ళంతా ఆ వెలుగు ఆ వెలుగు ప్రకాశానికి కళ్ళంతా ఎర్రబడిపోయాయండి. చాలా బాధ, భయం వేస్తుందండి. రెండు గంటలు రెండున్నర దాటిపోయింది టైం. కృషి పాలకి ఏదైతే ప్రత్యక్షం అనే వాతావరణం క్రియేట్ చేసి క్రైస్తవ్యాన్ని మోసం చేస్తున్నాడంటండి. అందులో ప్రభు నాకు ఇచ్చిన వార్త, ప్రభు నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటి అంటే, నిజంగా భయం వేస్తుందండి. ఈరోజు ఇంట్లో కూడా ఎవరు లేరు. యెహోవా సాక్షుల్లో నేను ఉండటం వల్ల, ఎక్కువగా పాపాలు ఉండటం వల్ల ఈ దర్శనాన్ని ఏమి నమ్మకుండా బ్రతికేశానండి. కానీ ఈరోజు ఆ వెలుగులో కృషి పాలు చేస్తున్న మోసాలు, ఇదంతా మోసం, క్రైస్తవ్యాన్ని గలిబిలి చేయటానికి చేస్తున్న ఇది ఒక మాయ అనే శబ్దాలు నాకు ఆ వెలుగులు వినపడ్డాయండి. ప్రభు ఆ రుజువు ఏంటి ప్రభు, అందరు నమ్ముతున్నారు, నేను ఎలా చెప్పాలి? క్రైస్తవ్యంలో నవ్వుల పాలైపోతాను కదా.
అని అంటే ప్రభు అన్నాడు, ఇదిగో పౌలు గురించి అందరూ అంటున్నారు కదా, ప్రత్యక్షమయ్యాను అని దాన్ని పెట్టుకొని చెబుతున్నారు కదా ఈరోజు. ఆ రోజు పౌలుకు నేను ప్రత్యక్షం అవటానికి మూడు రోజులు కళ్ళు కనబడకుండా అయిపోయింది. ఈరోజు ఏంటి ఆనవాలు ఇలాంటి శబ్దాలు నాకు వినపడ్డాయండి. ఇంకొక మాట, కరుణాకర్ రూపంలో కనబడి కరుణాకర్కి కనబడి నేను కృషి పనికి ఎందుకు కనబడుతున్నాను, నమ్మకండి అని ఆ వెలుగుల శబ్దం నాకు వచ్చిందండి. నిజంగా భయం అవుతుందండి. రాత్రి రెండున్నర దాటిపోయిందండి. దర్శనాలు, ఈ వెలుగులు, ప్రభు మాట ఏమి నేను నమ్మే వ్యక్తులు కాదండి. దయచేసి నన్ను ఎవరు కళ్ళు చూడాలి. ఈ కృషి పనులు కనబడిందంతా అబద్ధమంట. దయచేసి ఈ విషయాలు అందరికీ తెలియజేయండి. ఇది ప్రమాదం ఉందన్న విషయం అర్థమవుతుంది. ఎందుకంటే ఎక్కువ మాట్లాడలేకపోతున్నాండి, నేను భయం వేస్తుందండి.